ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఇదిగో నువ్వు ఎన్నిసార్లు లెక్క పెట్టుకున్నా ఒక నోట్ తరగదు పెరగదు తప్పుకో నెక్స్ట్ నువ్వెక్కడికి తప్పించుకోలేవు మర్యాదగా నా డబ్బి నీ డబ్బా నా దగ్గర ఎందుకుంది ఈ చేతిలో ఉన్నది నా డబ్బే ఇది నీదెందుకు అవుతుంది నేను రాత్రి మొగలు కష్టపడి సంపాదించుకున్న నా నెల జీతం ఈ దేశంలో మధ్య తగ్గ సంపాదన ఎప్పటికీ వాటి కదా ఎక్కడ పోతరా ఎవరు నేను పాలవాడిని నేను రేషన్ షాప్ వాడిని నేను మెడికల్ షాప్ నేను బార్బర్ని పది క్రాఫ్ట్లు ఇరవై ఆరు గడ్డాలు బాకీ నా డబ్బు ఇవ్వు నా డబ్బులు ఇవ్వు మీ అందరికి తర్వాత ఇస్తాను ఇది సరిపోదు చేతిలో మూడు వేలు ఇట్లా ముప్పై వేలకు సరిపడే కష్టాలు ఉన్నాయి అవి మీ కామనేగా నేను జీతం మొత్తం అదృష్టవంతులండి ఇన్ని కష్టాల్లో కూడా మీకు నిద్ర నిద్రలో కలలు వస్తున్నాయి నాకు అసలు నిద్రే రావడం లేదు సరే లేవండి ఇవాళ ఒకటో తారీఖు ఒకటో తారీఖా అంత కంగారు పడ్డారేంటండి మూడు వేల జీతం మూడు నిమిషాల్లో ఖర్చు అయిపోయే రోజు కదా అది కాదండి ఇవాళ ఏప్రిల్ ఒకటో తేదీ అంటే మీ పుట్టినరోజు ఏప్రిల్ ఒకటో తేదీ అంటే ఫూల్స్ మా నాన్న కరెక్ట్ డేట్ చూసి ఫూల్ కన్నాడు వేణీళ్ళు తోడి కుంకుడికాయలు కొట్టాను వెళ్లి తలార స్నానంకాయకి అంత ఖరీదని కాయలు ఎందుకోళ్ళు తొరిపేటప్పుడు నీళ్లలో వేలు పెట్టి చూడొద్దా నా వేలు కాలదు కరెక్టేలే నా ఒళ్ళు కాలినా పర్వాలేదు నీ కాలుకోడదు పోస్ట్ మ్యాన్ వచ్చాడా పక్కింటికి వచ్చాడు అమ్మాయ అమ్మాయి దగ్గర నుంచి మనకు ఉత్తరం వచ్చిందేమో ఎంత టెన్షన్ పడిపోయానే టీ తీసుకోండి అందరికి ఇచ్చావా నువ్వు తాగావా నాకొద్దులేండి షుగర్ లేని టీని కూడా త్యాగం చేస్తున్నావా నాకు మీ నాన్న నీకు పెట్టిన పేరు భాగ్యం అలాంటి మొగుడు దొరకడం దౌర్భాగ్యండి అవేం మాటలు ఇన్నేళ్ల సంసార జీవితంలో ఎప్పుడూ ఏమీ కోరలేదు నువ్వు కనీసం ఈ పుట్టినరోజైనా నీకేం కావాలో కోరుకో భాగ్యం తీరుస్తా ఇది మీ యాభై పుట్టినరోజు ఇవాళంతా మీరు నవ్వుతూ ఉండండి అదే చాలు ఖర్చు లేని కోరికే కోరి అలాగే ఈ గోల్డెన్ చూపిలీ ఇయర్లో ట్రై చేస్తా అబ్బో ఇంత పెద్ద బిల్డప్ ఇచ్చింది బోడి బన్నుక బాధ్యత తెలిసిన మనిషి కదా నా లెవెల్కి ఇదే కూర అదేమిటి నాన్న క్యాండిల్స్ తీసేస్తున్నావు రేపు కరెంటు వాళ్ళు వచ్చి బిల్లు కట్టలేదని ఫ్యూజులు తీసేస్తే వెలిగించుకోవచ్చు కదమ్మా అది కాదు నాన్న దీపాలు ఆర్పాలి కదా దీపాలు ఆర్పి చీకటిని తెచ్చుకునేది చచ్చిన రోజమ్మా పుట్టినరోజు అంటే దీపాలు వెలిగించి వెలుగుని తెచ్చుకోవాలి కేక్ దిక్కులేదు జ్వరం కూడా ఫుల్ పని పెడతారు నువ్వేమో స్వీట్ కోట్లో షాంపులు జన్మ పెడుతున్నావు ఎవని ఉదరిట్టు బాగా దీవించావు థ్యాంక్స్ రైట్ తీసుకోమా తీసుకోమా ఇనే పార్వతి ఇది నీకు రోజంతా మీరు నవ్వుతూనే ఉండాలి ప్రేదర్కంతో నేను నడిపిస్తుంటే రామతో నువ్వు నడిపిస్తున్నావు టికెట్ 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 ఎక్కడికి ఎక్కడికెళ్ళాలి ఇందిరా పార్క్ లుంబిని పార్క్ ఇదిగో టికెట్ సార్ నాకు వద్దండి మొహటమా స్క్వాడ్ చెక్ చేశారంటే మొహోట లేకుండా బుక్ చేస్తారు నిన్న నిన్ను పాస్ ఉంటే ఎలా బుక్ చేస్తారండి పాస్ ఉందా అమ్మక ముందు చెప్పచ్చుగా రేపటి నుంచి ఇంట్లోంచి నుంచి బయలుదేరి వచ్చేటప్పుడు ఫోన్ చేసి చెప్తాలండి ఏ టికెట్ తీసుకోవా చిల్లర ఇవ్వండి సార్ యా 500 లోకి చిల్లర రనవేంటి నేను మీకు చల్ల చిల్లర వేదోలా టీ యా నువ్వు ఎగిరి చల్ల రండి అయ్యా ఆ ఆ మరి ఇయకే సోతునార సర్దుకో చూస్తే చూడండి ఆన పాప నాలే పోతారు వాళ్ళు పోరు వాళ్ళ తూపులకి నేనే పోతాను మీరు చూడు పక్కవాడిని చూడు కర్మ నీ కర్మ ఆ సరే ఆ చెల్రే ఆ ఎక్కడికి వెళ్ళాలి దొవండి ఏంటి దొవండా ఆవిడ దోవండా అసలు ఉండాలి సరిస్గా దొవ్వండి ఇప్పుడు చెప్పండి ఎక్కడికి వెళ్ళాలో అవ్వండిగా దువ్వేరు కంటే ఎక్కడ వెళ్ళదు కదా నువ్వు ఎక్కడికి వెళ్ళాలో చెప్పకుండా టికెట్ ఎలా అవుతారు మళ్ళీ టమాటో అవునండి దోవడా ఓరిండి చెప్ప అసలు ఎక్కడికి వెళ్ళాలి చెప్పు మీద ఉంటదా దొవ్వా కోరి నీ ఊరు దువ్వ దువ్వలకి దుబాయ్లకి వెళ్దో యా ఏంటి ఇది సిటీ బస్సు సిటీ బస్ అయితే వెళ్దాం మన మొక్క ముందే చెప్పదు కదా నూరా దిగు అసలు లక్కి బస్సు పోతే అండి ఎందు రైలుకి వెళ్తాడు ఎవండి కాస్త పక్కనే జరగండి నేను లోపలికి వెళ్ళాలి మాకే వేరే లేదండి నేను ఇదే బస్ ఎక్కాలి సీట్ ఉంది ఇదిగో స్టోరీ చెప్పొద్దు సైడ్ బస్ ఎక్కు సారీ నేను ఈ బస్సే ఎక్కాలి లేకపోతే మీరు ఎక్కడి నుంచి కదలరు ఏంటా బెదిరిస్తున్నావురించడం ఏంటంటే అసలు నేను ఎవరు అనుకుంటున్నారు బియ్యం బాండి ఆయన ఎక్కడ ఇవ్వండి ఈ బస్సు డ్రైవరా అవును అవతల డోర్ లాక్ అయింది తప్పకండి జరగండి జరగండి ఇతను డ్రైవరా ఎక్కిస్తే గానీ గేర్ నడపగలడా హలో మాస్టర్ ఇంతకంటే ఎక్కువ జనం ఇంటినే ఒంటేతో బండిలో నడుపుతున్నారు ఆయన ఈ బస్సు ఒక రైట్ జీతం తీసుకున్నారు గురుగారు ఓ తీసుకున్నారా ఈ జీతంలో అయినా నీ బాకీ కొంత తీరుద్దాం అనుకున్నాను రా అర్జెంట్ లేదు గానీ ఉన్నప్పుడు ఎదురుగాలి రోజు రోజుకి నీకు బాగా రుణపడిపోతున్నాను రా పట్టా అదే మాటండి ఇవాళ నాకు ఈ కండక్టర్ ఉద్యోగం వచ్చి హ్యాపీగా ఉన్నారంటే అంతా మీ చాలవే మీ లాంటి వాళ్ళు బాగుంటే మా లాంటి వాళ్ళు బాగుంటారు మీరు సంతోషంగా ఉన్నాడు చాలు వస్తానండి గుగ్గు గుగ్గు గుడిసుంది జీతాలు వచ్చినట్టు రిక్షా ఎక్కుతారేంటండి బాబు కృష్ణ నగర్కి వస్తావా మహేష్ బాబు నగర్ అయినా వస్తా ఏం తీసుకుంటావ్ డబ్బులు నేను ఇంకా డాలర్లు తీసుకుంటాం అనుకున్నానే అయ్యైనా ఓకే ఓ పది పడేయండి నీ అబ్బా పది డాలర్లు అంటే నాలుగు రూపాయలు అలాగా అయితే ఓ సున్నా తీసేసుకుని నలభై పడేయండి నలభై రూపాయలా నేను వెళ్లాల్సింది విజయవాడ కృష్ణలంక కాదు హైదరాబాద్ కృష్ణానగర్కి ఏంటి విజయవాడ నీ ఎర్ర డొక్కు బస్ అనుకున్నావా అబ్బే లేదు ఎయిర్ ఇండియా విమానం అనుకున్నా అయినా నీతో నాకు డిస్కషన్ ఏంటి పది రూపాయలు ఇస్తాను వస్తావా లాగాలి తొక్కాలి పది రూపాయలు ఇస్తావా ఎందుకు ఫ్రీగా ఎక్కువ తొక్కుతా ఏంటి తొక్కేది పేడా పది రూపాయలు ఇస్తావా వెళ్తాం మాకేమి లెక్స్ అనుకున్నావా ఏదో రిక్వెస్ట్ చేసావు కదా ఎక్కుదాం అనుకున్నాం ఏంటి నాయన కలబడుతున్నావు ఆ నువ్వు పెద్ద వృత్తి ఇది రోడ్డు బాబు నువ్వు వెళ్ళొచ్చు నేను రావచ్చు అంటే నా వెనకాలే వస్తావా కృష్ణ నగర్ దాకా నీ వెనకాలే వస్తా ఖాళీగా అయినా వస్తానంటావు కానీ రేటు తగ్గించినట్టు నడిచి ఉన్నా వెళ్తావు కానీ రేటు పెంచినట్టు సరే పదిన్నర ఇస్తాను వస్తావా రావా ముప్పై తొమ్మిదిన్నర కొత్త రా పదకొండు ముప్పై తొమ్మిది ఇదిగో ఫైనల్ గా చెప్తున్నాను పన్నెండు ఆఖరిసారిగా చెప్తున్నా ముప్పై ఏడు ఇంత దూరం నడిచి వచ్చిన తర్వాత కూడా ముప్పై ఏడేనా కావాలంటే వెనకరా అక్కడి నుంచి తొక్కొత్తా మళ్ళీ మాకు ఇది ఒక దోలైటి కదా ఎక్కువ ఎంత ఎత్తులో కట్టుకున్నారేంటండి ఇల్లు ఆ మాట మా బాబుని అడుగు నా ఇక్కడ ఆపు ఓకే థ్యాంక్స్ వస్తా డబ్బులు ఇవ్వకుండా వెళ్ళిపోతున్నారేంటండి ఏంటండి బాబు డబ్బులు దేనికి బాబు

కొడుకు రిక్షా ఎక్కితే డబ్బులు అడిగి తండ్రిడే కాదు మరి ఈడెవడు తెలీదు అమ్మా చూసావంటే ఇది నా పెళ్ళమంటే కాదు కాలు మీద కాలేజీ కూర్చుని తండ్రితో రిక్షా దొక్కించేవాడు కొడుకు అంటే కాదు మరి నేనెవరిని నా మనవడెవరా మా బాగా చెప్పేవత్తమ్మా చూసావా అటు తిరిగి ఇటు తిరిగి మీరు ముగ్గురు ఒకటైపోయి నన్ను ఒంటరిగాని గాండి చేశారనమాట నిన్ను ఒంటరిగాని ఎందుకు చేస్తావురా ఎప్పుడు మన నలుగురు ఒకటే సరేగానే ఈ నెల ఎవరెవరి సంపాదన ఎంతో చెప్పండి ముందు నీదెంతో చెప్పు నువ్వు ఇవ్వాల్సిన ముప్పై ఏడుతో కలిపి రెండు వేల ఏడు వందలు అంటే కింద నెల కంటే మూడు వందలు తగ్గాయి నువ్వు రెచ్చా తొక్కుతున్నావా తిండి రెచ్చాలో తొంగుంటున్నావా అది అలా పెట్టు ఇదిగో నా జీతం మూడు వేల ఆరు వందలు నీకన్నా నేను నా కొడుకే నయం ఆడి మూడు వేల ఆరు వందలు నాది మూడు వేల నాలుగు వందలు ఆడేమో జీతంతో పాటు సిల్లర్ నొక్కేస్తాడు నువ్వేమో సచ్చులు పుచ్చులు తోసేస్తావు నేనేమో కాళ్ళు అరిగిపోయాలో రెచ్చా తొక్కలి మీ ముగ్గురు ఎవరేమి చేసినా నా చేతిలో ఓడిపోయారు నా ఇన్కమ్ నాలుగు వేల నాలుగు వందలు ముసలే నువ్వు ఇళ్లలో పాచి పనులు చేస్తున్నావా లేకపోతే దొంగతనాలు చేస్తున్నావా చెక్కరా ఈ నెల నుంచి మరో మూడిళ్ళు నా ఖాతాలో చేరాయి అంటే టోటల్గా గా పన్నెండిళ్ళు అయ్యాయి నీ పనే బాగుందే మరేటనుకున్నావు ఈ సిటీలో రిత్సాలు దొరుకుతాయి బస్సులు దొరుకుతాయి బంగ్లాలు దొరుకుతాయి బంగారు గిన్నెలు దొరుకుతాయి ఒరేయ్ పాని మనుషులు మాత్రం దొరకర్రా టైమింగ్ సరిపోవడం లేదు ఒప్పుకోవడం లేదు కానీ మరో పదహారు ఇళ్ళు ఎయిట్ ఇంగ్లీష్ లో ఉన్నాయి ఉంటే ఉన్నాయి గాని నువ్వు పని మానేసి ఇంటో కుక్కవే ఏ మీ అందరికంటే ఎక్కువ సంపాదిస్తున్నాననే జలసియా కాదే నీకు అరవై రెండు ఏళ్ళు వచ్చాయి ఇంకెంతకాలం కట్టపడతావు మేము ముగ్గురు సంపాదిస్తున్నాగా ఓరి ఏర్రి నాగన్న కాలుస్ అయ్యి ఆడుతుంది కంటి సూప్ బాగుంది ఆ రెండు పోయినప్పుడు ఎలాగూ రిటర్ అయిపోతాను మన కష్టాలు ఇంకెంతలే ఒక సంవత్సరం పాటు మన అందరం ఇలాగే కష్టపడితే గోవిందరావు గారి ఇల్లు లాంటిది పెద్ద ఇల్లు కొనేసుకోవచ్చు